ఏమండి కాఫీ, ఏమండి కాఫీ.
వామ్మో, ఇది లేచింది రో.
అబ్బా, కాళ్ళు ఒకటే పీకేస్తున్నారా. ఏమండి
ఏంటే
ఏం చేస్తున్నారు అక్కడ? నా కాళ్ళు ఒకటే పీకేస్తున్నాయి, కొంచెం నొక్కండి వచ్చి.
బా, దీనికి సేవలు చేయలేక చచ్చిపోతున్నా నేను.
ఏమండి ఈరోజు వంట ఏం చేస్తారు? నాకైతే గుత్తి వంకాయ బాగా తినాలనిపిస్తుంది. నాకు గుత్తి వంకాయ చేయండి, అలాగే సైడ్ డిష్గా పప్పు చారు చేయండి. ఓకే? ఏంటండి ఈ డబ్బులేంటి? ఇన్ని కట్టలు తీసుకొచ్చి నా మీద విసిరేశారు. నా మీద ఎందుకు విసిరేశారు ఇలా? బానే ఉన్నారా?
బా, నీకు సేవలు చేయలేక చచ్చిపోతున్నా నేను. కట్నం ఇచ్చామనే కదా ఇన్ని పనులు చేయించుకుంటున్నావు, నా చేత కాళ్ళు నొప్పించుకుంటున్నావు, వంట చేయించుకుంటున్నావు. నీ కట్నం నీ మొహన కొట్టానే. వెళ్ళి నువ్వు చికెన్ బిర్యానీ చేయిపో.
ఏమండి ఏంటండి ఏంటి ఇదంతా?
Slow. Yeah. The sun sinking low.
ఏయ్ ఏయ్, చికెన్ బిర్యానీతో పాటు నాకు చికెన్ పకోడీ కూడా కావాలి, పై చేసుకురాపో. హలో, కాఫీ కూడా పెట్టుకరా.
అలాగేనండి అలాగే. నా కట్నం నాకు ఇచ్చేశారుగా, ఇప్పుడు నేను చికెన్ బిర్యానీ చేయాలి, చికెన్ పకోడా చేయాలి. అమ్మో అమ్మో అమ్మో.
హలో,
ఏంటండి?
దా కాళ్ళు నొక్కు.